రజకుల ఆర్థిక సామాజిక అభివృద్ధి జరగాలంటే రజకులందరూ ఏకతాటిపైకి ఐక్యతతో రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని రజక జనసంఘ జిల్లా అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య అన్నారు. రజక జన మహాసభ ఆదివారం ఏలూరులో జరిగింది. ఉభయ గోదావరి జిల్లా నుండి రజకులు పెద్ద సంఖ్యలో హాజరై సమస్యలపై సమాలోచన చేశారు. ఈ సందర్భంగా చిలకలపల్లి కట్లయ్య మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా రజకులంతా సమావేశం కావడం శుభ పరిణామమని అన్నారు. 75 ఏళ్ల స్వతంత్రంలో నేటికి రజకులు అణగారిన వర్గంగానే మిగిలిపోవడం బాధాకరమని తెలిపారు. రజకులకి ప్రాధాన్యత ఇవ్వని రాజకీయ పార్టీలకు రానున్న ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పేందుకు రజకులు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు పరిటాల శ్రీనివాసరావు, పగడాల సాంబశివరావు, జుజ్జువరపు శ్రీనివాసరావు, కొమ్మంటి మురళి, పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన భీమవరపు మహంకాళి, చింతాడ శ్రీనివాసరావు, తూర్పు గోదావరి జిల్లాకు చెందిన జువ్వలపాల సత్యనారాయణ, కడెల్లి సుబ్బయ్య, ఏలూరుకు చెందిన పున్నపు నరసింహారావు, యలమంచిలి నాగశేషు, జాలిపూడికి చెందిన కోటిచుక్కల నాగశేషు, బయ్యన్గూడెం లక్ష్మీప్రసన్న మరియు అవిడ సుబ్రహ్మణ్యం, లక్కవరానికి చెందిన రజక సీనియర్ నేత చలంతరావుల కృష్ణ, జంగారెడ్డిగూడానికి చెందిన సూటికొండ దుర్గారావు, వడిగల శ్రీనివాసరావు, బూరుగుపల్లి సత్యనారాయణ, పలువురు ఉమ్మడి జిల్లాలో అనేక గ్రామాల రజక సంఘ సభ్యులు హాజరయ్యారు.
జోహార్ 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 స్వర్గీయ కోరక అప్పారావు గారికి, స్వర్గీయ కోరక అప్పారావు గారికి. రజకులను ఆదుకున్నారు అనే విషయాలు మీకు తెలుసు. నేను ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ రజకుల యొక్క సమస్యలు ఆయన దగ్గర ఉండి నేర్చుకొని సుమారు 35 సంవత్సరాల నుంచి రజక వృత్తిదారులు, రజకులు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారనే దాని మీద ప్రతి అధికారిని, ఎస్పీ, కలెక్టర్, డిఐజీ, ఐజీ, ఇంచుమించుగా అన్ని రాజకీయ పార్టీల నాయకుల్ని కలిసి ప్రభుత్వం ఇచ్చిన జీవోలను ఇంప్లిమెంట్ అయ్యే విధంగా అప్పటి నుండి ఇప్పటి వరకు కృషి చేసుకుంటూ వస్తున్నాం. రాజకీయ పార్టీలు ఎన్ని ఉన్నప్పటికీ రజకులు కేవలం ఓటు బ్యాంకు మాత్రమే చేస్తున్నారు. రజకులకు ఆర్థికాభివృద్ధి ప్రభుత్వ జీవోలను అమలుపరచడంలో అధికారులు చాలామంది విఫలమయ్యారు. ఈ విషయంలో అధికారులందరూ కూడా చిత్తశుద్ధి చూపించి చెయ్యాలి. అయితే రజకులు అన్ని రాజకీయ పార్టీల్లోనూ ఉన్నారు. మొదటి స్థానంలో యాదవులు ఉండగా ఐదవ స్థానంలో రజకులు ఉన్నారు. లాస్ట్ సెన్సస్ ప్రకారంగా రజకులు 22 లక్షలు ఉంటే ఇప్పటికే 30 లక్షలు అయ్యారు. 70 లక్షలు ఉన్న మొదటి స్థానంలో ఉండే యాదవులకు అనేక సీట్లు ఇస్తున్నారు. తర్వాత పద్మశాలీలకు ఇస్తున్నారు, తర్వాత శెట్టిబెల్జీలకు ఇస్తున్నారు. అయితే రజకులు ఇంతమంది ఉన్న ఐదవ స్థానంలో ఉన్న రజకులకు రాజకీయ పార్టీలు అసలు ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించడంలో కానీ ఎమ్మెల్యే స్థానాలు కేటాయించడంలో కానీ వివక్ష చూపుతుంది. ఈ విషయంలో మేము చాలా బాధపడుతున్నాము. అయితే అనేక చోట్ల గ్రామాల్లో విశ్రాంతి భవనాలు నిర్మించారు. ఆ విశ్రాంతి భవనాలు 3 లక్షలు 2 లక్షలతో నిర్మించడం జరిగింది. అలా కాకుండా విశ్రాంతి భవనాలకి మినిమం 10 lakhs, 10 లక్షలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దురదృష్టకరమైన విషయం ఏంటంటే 2,50,00,000 రూపాయలు ప్రభుత్వం నిధులను వెనక్కి తీసేసుకుంది. అయితే గవర్నమెంట్ జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఆ జీవోలు ఏమనిచ్చిందంటే విశ్రాంతి భవనాల మరమ్మతులకు 3 లక్షలు, విశ్రాంతి భవనాలు 10 లక్షలు మంజూరని ఇచ్చింది. కానీ అవి ఇంతవరకు కార్యరూపం దాల్చుకోలేదు. జరగబోయే శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజాప్రతినిధులందరూ కూడా రజక వృత్తిదారులకు సహాయం చేస్తారని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.